గాయస్, ఇప్పుడు మనం హంపీలోని క్వీన్స్ బాత్ అనే ప్రదేశానికి వచ్చేసామండి. రాణుల స్నానఘట్టం. విజయనగర సామ్రాజ్యపు రాజకుటుంబీకులు స్నానం చేయడానికి ఉపయోగించే ఒక అద్భుతమైన కట్టడం ఈ భవనం. ఇది ఇండో ఇస్లామిక్ శైలిలో రాతితో నిర్మించారు. లోపల అంత నీటి కొలనులు, అలంకరణలు ఉండేవంట. ఇప్పుడైతే వాటర్ స్టోరేజ్ అవి ఏమీ లేవండి. ఈ ప్రదేశాన్ని పద్నాలుగవ పదహారవ శతాబ్ద కాలంలో నిర్మించారు. ఇక్కడ చూస్తున్నారు గాయస్, ఇక్కడ ఒక కాలువలాగా ఉంది కదా, ఇక్కడే వాటర్ని స్టోరేజ్ చేసి లోపలికి పంపించేవారంట, దానికి ఉపయోగించేవారంట ఈ కాలువని. రాణులకు వినోద స్థలంగా ఉండేదని ఈ ప్రదేశం చరిత్రకారులు చెప్తున్నారు. అంటే అప్పుడప్పుడు ఇక్కడికి వచ్చి జలక్రీడలు ఆడేవారట. విజయనగర రాజులు రాజరిక జీవితాన్ని అర్థం చేసుకోవచ్చండి ఈ ప్లేస్ చూస్తున్నప్పుడు. అప్పట్లో ఈ ప్రదేశానికి టూ కిలోమీటర్స్ దూరంలో ఉన్న కమలాపూర్ లేక్ నుండి స్టోన్తో చేసిన కెనాల్ ద్వారా వాటర్ని ఇక్కడికి రప్పించేవారంట. గైస్, ఇక్కడ కనిపిస్తుంది కదా హోల్స్ లాగా, అవి ఫోర్ కార్నర్స్లోనూ ఉన్నాయండి. అదేంటంటే ఎండ ఎక్కువగా ఉన్నప్పుడు వుడ్తో చేసిన పిల్లర్స్ని ఇక్కడ పెట్టి పైన ఒక రూఫ్ లాగా ఉండేదంట. ఎండ పడకుండా ఉండడానికి దాన్ని అలాగా పెట్టేవారంట, యూస్ చేసేవారంట. అలాగే ఇక్కడ మీకు విండోస్ లాగా కనిపిస్తున్నాయి చూడండి గైస్, అవి రాజస్థానీ రాజస్థానీ హవేలీ స్టైల్లో నిర్మించారన్నమాట. ఇక్కడ నుంచొని చెలికత్తులు రాణులు స్నానాలు చేసేటప్పుడు పువ్వులు విసిరేవారంట. ఈ భవనంలోకి ఓన్లీ లేడీస్ మాత్రమే అలో చేసేవారంటండి. ఇక్కడ స్టోరేజ్ చేసిన వాటర్ని శుభ్రంగా ఉండడానికి ఈ బిల్డింగ్ చుట్టూ ఉన్న కాలువ ఇందాక మనం చూసాం కదండి, ఆ కాలువ నుంచి వాటర్ని లోపలికి వచ్చి అక్కడ ఉన్న వేస్టేజ్ అంతా కిందకు వెళ్ళాక పైన వాటర్ అంతా కూడా ఈ పూల్లోకి ఈ కాలువ ద్వారానే లోపలికి వచ్చేదంట. అంతేకాకుండా వాటర్ ఇంకా ప్యూరిఫై అవ్వడానికి లోపల కొన్ని రకాలైన స్టోన్స్ని యూస్ చేసేవారంటండి. ఈ బిల్డింగ్కి పైన ఇంకొక ఫ్లోర్ ఉండేదట. అక్కడ అంటే డ్రెస్సింగ్ రూమ్ లాగా ఉండేదంటండి. అది ఇప్పుడు కొలాప్స్ అయిపోయిందంట.
అసలు ఈ మహల్ని చూస్తుంటే చాలా బాగుందండి ఇది. అప్పట్లో రాణులు వచ్చి ఇక్కడ స్నానం చేయటానికి కానీ, విశ్రాంతి తీసుకోవడానికి కానీ అట్లాగా ఈ ఈ మహల్ని ఉపయోగించేవారంట. చూడండి, ఇదంతా కూడా కారిడార్ అన్నమాట. చాలా చాలా పెద్దదండి ఇది. ఇక్కడ స్నానం చేసేసిన తర్వాత పక్కనే ఉన్న లోటస్ మహల్లో ఈ రాణులు అక్కడికి వెళ్ళి విశ్రాంతి తీసుకునేవారంట. నెక్స్ట్ ఇప్పుడు మీకు ఆ లోటస్ మహల్ కూడా చూపిస్తానండి.